నేతకానీలలో కొంతమంది మేము మహారము, మేము నేతకానీ మహారము అని చెప్పుకుంటా ఉన్నారు. వారికి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
వాళ్ళందరూ కూడా మన గతంలో ఇంతకుముందు చెప్పుకున్నాము, హైదరాబాద్ సంస్థానంలో ఉన్నాము. హైదరాబాద్ సంస్థానము రాచరిక పరిపాలన. ఇక్కడ చదువు, విజ్ఞానము, వివేకం అనేటువంటిది ఉండదు. బండరాలు తయారు చేసేటువంటి పరిపాలన ఉంటుంది. అదే బ్రిటిష్ పరిపాలన లోపల చదువుకొని చదువుకునేటువంటి వాళ్ళు చదువులు అనేక డెవలప్ అయినటువంటి పరిస్థితి మనకు కనపడుతుంది చరిత్రలో చూసినప్పుడు. ఇక్కడ భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత రాష్ట్రాల పునర్విభజన ఏర్పడిన తర్వాత పంతొమ్మిది వందల యాభై ఆరు లోపల యాభై ఆరులో రెవెన్యూ చట్టాలు, రెవెన్యూ డిపార్ట్మెంట్, రెవెన్యూ చట్టాలు, భూ భూమి కొలతలు, రెవెన్యూ చట్టాలు, రెవెన్యూ డిపార్ట్మెంట్స్ అనేటువంటి ఏర్పడడం జరిగింది. తహసీల్దార్లు, ఆర్డీఓలు, కలెక్టర్లు ఆ తదనంతరం రావడం జరిగింది. మరి చదువుకున్న వాళ్ళందరూ ఎక్కడి నుండి వచ్చినాయా? వరంగల్ అడవి నుండి వచ్చినారు, ఖమ్మం అడవి నుండి వచ్చినారు, ఆదిలాబాద్ అడవి నుండి వచ్చినారు, ఈ నిజాం పరిపాలించేటువంటి ప్రాంతాల నుండి వచ్చినారు. రాలే. మద్రాసు రాష్ట్రం బ్రిటిష్ పరిపాలించినటువంటి మైదాన ప్రాంతం, మైదాన ప్రాంతంలో వచ్చినటువంటి వాళ్ళే ఉన్నారు. ఈ నౌకర్దారులు అందరూ, ఈ ఉన్నటువంటి అధికారులందరూ కూడా మైదాన ప్రాంతంలో చదువుకొని మైదాన ప్రాంతంలో వచ్చే వచ్చిన వాళ్ళు, ఈ ఏజెన్సీ ప్రాంతం తహసీల్దారులుగా, ఆర్డీఓలుగా ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళకు కుల సర్టిఫికేట్ ఇవ్వమని చెప్పేసి పోతే నువ్వు ఏ కులంరా అని అడిగితే నీ నేతకాని ఉందయ్యా, అరే నేర్చుకున్నాడా, నువ్వు ఏం చేస్తావురా అంటే అయ్యా నేను బట్టలు కూర్చోవయ్యా, అరే పట్టుకుపోతే నువ్వు చాలా నేతకాని ఎస్సీ ఎట్లయితారు అంటే లేదు లేదయ్యా, మేము ఎస్సీలమే, మేము ఆదివాసుల దగ్గర కూడా మేము పూర్తిగా ఆటలాడటానికి కూడా అవుతాం అయ్యా, మేము అందరం ఎస్సీలమే. అరే ఎస్సీలు అయినప్పుడు నువ్వు నువ్వు మానవుడివా? నువ్వు మానవుడు, మీరు మానవులు మీరు ఒకటేనా? నాకు మానవులు ఎక్కడైతే డామినేషన్ ఉందో, ఎక్కడైతే ఎక్కువ మంది మానవులు ఉన్నారో ఆ మానవులు ఉన్నటువంటి ప్రాంతంలో నివసిస్తున్న నేతకాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అయ్యా మేము మానవులు లాగానే మా దగ్గర ఎస్సీనే అని చెప్పేసి చెప్పి భవానిగా ఈ మాల సర్టిఫికేట్ ఇస్తానని చెప్పేసి అంటే సరే అయ్యా అని చెప్పేసి మాల సర్టిఫికేట్ ఇస్తున్నటువంటి పరిస్థితి. ఆదిలాబాద్ లాంటి దగ్గర అటు మహారాష్ట్ర మహారాష్ట్ర యొక్క ఆధిపత్యం లేదా ప్రభావం ఎక్కువ ఉన్నటువంటి ప్రాంతంలో కూడా మహారాష్ట్ర చెప్పుకుంటేనే తప్ప వాళ్ళకి తెలియని పరిస్థితి. అదంతెందుకు ఇవాళ ఇవాళ ఒకటి వరంగల్ లేదా ఒక బెల్లంపల్లి ఏరియాలో నిన్ను బెల్ల బెల్లంపల్లిలో బెల్లంపల్లికి యాభై కిలోమీటర్లకు ఒక పల్లెటూరు అయినా కూడా నువ్వు ఎక్కడ అంటే నా పల్లెటూరు అని చెప్పలేక నేను బెల్లంపల్లిలో అంటే తప్ప వాడు ఆ ఊరు సొంత పేరు చెప్తే వాడు ఎక్కడో తెలియని పరిస్థితి. బెల్లం పేరు చెప్పుకొని బెల్లంపల్లి పేరు చెప్పుకొని వాడు చెప్పుకునేటువంటి పరిస్థితి. కాబట్టి ఉదాహరణగా ఇవాళ నేతకానీ అంటే తెలియని పరిస్థితి. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మాలలో లేకపోతే ప్రభావితమైనటువంటి మహానులను అప్పుడు చెప్పు కూడా తప్ప సర్టిఫికెట్ చేయనటువంటి పరిస్థితి, లేకపోతే ఫారెన్ సర్టిఫికెట్ చేయనటువంటి పరిస్థితి. కాబట్టి ఆ మహాన సర్టిఫికెట్ గా మాల సర్టిఫికెట్ గా తీసుకొని ఎస్సీ రిజర్వేషన్ ఆ చదువుకునే దగ్గర మీ హాస్టల్లో ఎక్కడ నువ్వు చదువుకోవడానికి ఆ సర్టిఫికెట్ తీసుకునే పరిస్థితికి నెట్టి మీద పడి నేతకానీ అందరూ కూడా అటు మహానులుగా ఇటు మాలలుగా ఇంకా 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 ఇటువంటి పరిస్థితికి పోయి ఆ సర్టిఫికేట్ తీసుకొని ఇప్పటికీ ఆ సర్టిఫికేట్ కొనసాగుతున్నటువంటి పరిస్థితి కూడా మనకు కొన్ని ప్రాంతాలకి కూడా. కారణం ఆ రోజు సర్టిఫికేట్ ఇచ్చేటువంటి అధికారి ఈ ప్రాంతపోడు కాదు. వరంగల్ వరంగల్ టౌన్ లో తెలియదండి. వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి నేతకాని వరంగల్లో ఉన్న నేతకాని ఉన్నారు అని నేతకాని ఎవడంటే వరంగల్ పట్టణంలో ఉన్న వాడిని తెలియదు, ఖమ్మం పట్టణంలో ఉన్న వారికి తెలియదు నేతకాని అంటే ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి నేతకాని ఎవరు అంటే. అటువంటి పరిస్థితి ఈ రోజు కూడా ఉన్నది. కాబట్టి అనివార్యంగా సర్టిఫికెట్లు మాలలుగా లేకపోతే మహానులుగా తీసుకునేటువంటి పరిస్థితి నేతకానుల యొక్క అజ్ఞానం చేత తీసుకోబడేటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఇంత తీసుకున్న వాళ్ళందరినీ కూడా ఇవాళ తిరిగి నేతకానులు పరిగణించాల్సిన అవసరం ఉన్నది అనేటువంటిది తెలియజేస్తున్నాను.